ఇక తెలంగాణలో అడవులపైకి బుల్డోజర్లు తొలుతున్నారు. ఇక నరేంద్ర మోడీ చెప్తా ఉన్నటువంటి అంశం, తెలంగాణలో ఎవరు తోలుతురా? తెలంగాణలో ఉన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నాలుగు వందల ఎకరాల మీదనే పడ్డాడు బుల్డోజర్లు. అటుపోతే మూసీ ప్రక్షాళన అని అక్కడ కూడా పేదోళ్ళ ఇండ్లన్నీ కూలగొట్టి ఆడో తతంగం తీసుకొచ్చిండు. అది సక్సెస్ కాలే. లగచర్ల ముట్టుకుంటే లగచర్ల ఓడిపోయిండు, మూసీ ముట్టుకుంటే మూసీ ఓడిపోయిండు, నాలుగు వందల ఎకరాలు ముట్టుకుంటే అక్కడ కూడా ఓడిపోయిండు. ఏడ ముట్టుకున్నా ఆయనకు ఓటమి పాలే తప్ప విజయం అయితే లేదు. ఇక ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకిచ్చిన వాగ్దానాలను మర్చిపోయింది, మొత్తమే మర్చిపోయింది. అసలు యాదికి లేదు వాళ్ళకు, పైసలు సంపాదించే పని మీద ఉన్నారు. కర్ణాటక, హిమాచల్లోనూ ఆ పార్టీ ప్రభుత్వాల తీరు అలాగే ఉంది. కాంగ్రెస్ అంటే ఇక విశ్వాసఘాతుకం, మొత్తానికి భాజపా అంటే సత్యానికి ప్రతీక అంటూ నరేంద్ర మోడీ మొత్తానికి పలుకుతున్నటువంటి అంశాలు. ఇక నిజంగా సానుభూతి ఉంటే ముస్లింలకు పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వండి, వారికి యాభై శాతం టికెట్లు కేటాయించండి అంటూ కాంగ్రెస్కు ప్రధాని మోదీ సవాల్ విసిరినటువంటి అంశం. ఏ కాంగ్రెస్ అంటే విశ్వ సంఘ కాంగ్రెస్ అంటే విశ్వ సఘాతుకమని కూడా, భాజపా అంటే సత్యానికి ప్రతీక అని కూడా ప్రధాని నరేంద్ర మోదీ మొత్తానికి పేర్కొన్నారు. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను కూడా మర్చిపోయి అడవులపైకి బుల్డోజర్లను తోలడంతో మొత్తానికి తోలడంలో నిమగ్నమైందని కూడా ఆరోపించారు. సోమవారం మొత్తానికి హరినా హర్యానాలోని యమునా ఏది హర్యానాలోని యమునా నగర్లో మొత్తానికి వివిధ అభివృద్ధి పనులకు ప్రధాని శ్రీకారం చుట్టారు. అనంతరం అక్కడ ఏర్పాట్లు చేసిన బహిరంగ సభలో ప్రసంగించారు. ఇక హర్యానాలో మూడోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల అమలులో భాజపా ప్రభుత్వం నిగమ నిమగ్నమైంది. కానీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు మాత్రం ప్రజా విశ్వాసఘాతుకానికి కూడా పాల్పడుతున్నాయి. తెలంగాణలో ప్రకృతి నష్టం కలిగిస్తున్నారు. ప్రకృతికి తెలంగాణలో నష్టం కలిగిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఏ ప్రకృతి అంటే మనం చూస్తూ ఉన్నాం, చెట్లు నరకడం. నాలుగు వందల ఎకరాల భూమిలో మొత్తం చెట్లన్నీ సా తీసేసే ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. ఇదే ఇదే ప్రకృతికి నష్టం కల్పించేటువంటి ప్రయత్నం చేస్తుండు. ఇకపోతే ప్రమాదంలోకి నెడుతున్నారు. ఇదే కాంగ్రెస్ పనితీరు, పని చేసే తీరు కాంగ్రెస్ వాళ్ళకి ఇట్లా ఉంటుంది. ఏడ పోయినా కానీ చక్కగా పని ఉండదు వీళ్ళ. పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తూ ఉంటారు. ఇక మేనిఫెస్టో మాత్రం మామూలుగా లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికంటే ముందు ఉద్యోగ నిరుద్యోగులకు మేనిఫెస్టో, రైతులకు మేనిఫెస్టో, రాష్ట్ర ప్రజలందరూ కలిపి వాళ్ళకి వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు బయట పెట్టినటువంటి మేనిఫెస్టో అద్భుతంగా ఉన్నది. దాంతో ప్రజలు అబ్బాయిగా మా కష్టాలన్నీ తీరిపోయినాయి, మా కష్టాలన్నీ గడ్డెక్కినట్టే, ఇక కాంగ్రెస్ చేతి గుర్తు మా బతుకుల మీద దీపం అయిపోతుంది, మంచిగా బంగారు బతుకు బతుకుతాం అనుకున్నారు. కానీ దీపం కాస్త దహించే కాడికి వచ్చింది. ఇప్పుడు దహిస్తుంది దీపమే, వెలుతురిస్తుంది అనుకుంటే చీకట్లోకి నెట్టేసినటువంటి దీపం. అదంతా రేవంత్ రెడ్డి పుణ్యమే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుణ్యమే. రేవంత్ రెడ్డికి రాష్ట్ర ప్రజల మీద, రాష్ట్రం మీద అసలే ప్రీతి లేదు. ఏమున్నా తనకున్నదంతా పదవుల మీద, సొమ్ము మీద. తను ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడే మూటలు మోసిండంట.
డబ్బుల సంచులు మోసి ఓటుకు నోటు కేసులో దొరికిపోయినటువంటి రేవంత్ రెడ్డి డబ్బులు మోసుకొని పోతా ఉంటే దొరికిండు. అట్లాంటి సమయం అట్లాంటి వ్యక్తి ఇవాళ తీసుకొచ్చి ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెట్టిరు. మరి ఆయన చేసే పని ఎట్లా ఉంటుందంటే ఆయనకు ఆలోచనలన్నీ డబ్బు మీదనే ఉంటాయి. పైసలు ఎట్లా సంపాదించాలి, ఎట్లా ఏ రకంగా వస్తాయి, ప్రజల్ని పైసలతో కొనాలన్నా ప్రేమతో కొనాలన్నా, ఇగో ఇవన్నీ ఆలోచన చేస్తూ ఉంటాడు. కేసీఆర్ను దెబ్బ కొట్టాలి, ఏం చేసినా కేసీఆర్ అనేటోడు రాష్ట్రంలో ఉండొద్దు, కేసీఆర్ను దెబ్బ కొడితేనే రేవంత్ రెడ్డికి భూమి మీద తెలంగాణ రాష్ట్రంలో జరంత స్థానం ఉంటుంది. లేకపోతే కేసీఆర్ కేసీఆర్ ఉన్నంత వరకు రేవంత్ రెడ్డికి భూమి మీద స్థానమే లేదు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో లేదు. ఇక బీజేపీ వాళ్ళను మొత్తమే తిరగనియాడంట. బీజేపీ వాళ్ళను గల్లుల్లో కూడా తిరగకుండా చేస్తా అన్నాడు. గల్లుల్లో తిరగడం కాదు నాయన, వాళ్ళు ఏకంగా వాడలు వాడలే వెళ్తురు, సిటీలు వెళ్తురు వాళ్ళు, గల్లులు కాదు. నీ కొడంగల్లో కూడా చూసుకో, బీజేపీ గట్టిగానే అవుతుంది అక్కడ. ఫస్ట్ నీ ప్రాంగణంలో చూసుకుంటే బరాబరిగా నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా ఫోకస్ పెట్టినట్టే. నీ కొడంగల్లో నీకు తెలియకుండానే చాప కింద నీరు లెక్క పోతూనే ఉన్నది ఆల్రెడీ. చాప ఎట్లుంటుంది, మీద వర్షం ఉంటుంది, నీళ్ళు కిందికి పోతూ ఉంటాయి. అరే నీ అమ్మ నీళ్ళు అత్తలేవా నువ్వు అనుకుంటావు, ఆ పక్క ఎప్పుడో వెళ్తే బయట పడతాయి. ఇది కూడా అంతే, కొడంగల్లో కూడా ఆల్రెడీ బీజేపీ మొత్తం ఏర్లై పారుతా ఉన్నది, పోయి చూసుకో, లోపట లోపట జరుగుతుంది అది.